హలో అండి, నమస్తే. Welcome back to my channel Sanju views. ఈరోజైతే మా పిల్లల కోసము crunchy biscuits అయితే తయారు చేశానండి. వాళ్ళకి ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఈ టైంలో అయితే నేను స్నాక్స్ చేసి పెడుతూ ఉంటాను. సో ఈరోజైతే ఈ crunchy biscuits అయితే చేశానన్నమాట. దీనికి మెజర్మెంట్స్ ఇదిగోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా కప్పు, ఆ కప్పుతోనే ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ కింద. అదే కప్పుతో 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ అనమాట. ఈ మూడింటిని మిక్స్ చేసుకొని చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఈ మూడు మిక్స్ చేసాక కూడా మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ సరిపోతే కనుక కొంచెం మిల్క్ వేసి కూడాను చపాతీ పిండిలాగా చేసుకోవాలి. మనకి చపాతీ పిండిలో బాల్లో రావాలన్నమాట. సో నేను ఏ ఐటెం చేసినా కూడా మా పిల్లలకి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి నేర్పిస్తాను. అలాగే వాళ్ళకి పని కూడా చెప్తానండి. ఇలా ఏదో ప్రతి పని కూడాను వాళ్ళకి నేర్పిస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి కూడాను ప్రతి పని కూడా అలవాటు చేయాలండి. ఎందుకంటే రేపొద్దున ఉద్యోగరీత్యా వేరే ఊర్లో వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ నచ్చకపోతే వీళ్ళ ఫుడ్ వీళ్ళు వండుకొని తినేలాగా ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళకి రావాలి కదా. మనం ఈ రోజు ఇలా నేర్పించడం వల్ల రేపొద్దున వాళ్ళకి ఉపయోగపడుతుందన్నమాట. ఈ రోజు పిల్లలు ఎలా ఉన్నారంటే అసలు ఫోన్లు టీవీలు చూస్తున్నారు తప్పించి వంట జోలికి రావట్లేదు. అలాగే ఆర్డర్లు పెట్టుకుంటున్నారు, ఇంకా వండే ఇది లేదనమాట. అందువల్ల నేను మా పిల్లలకి అలా బయట ఫుడ్ తినకుండా ఇలాగ తను వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకోవాలని చెప్పి నేనైతే నేర్పిస్తున్నాను అనమాట వాళ్ళకి. సో వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ప్రతిరోజు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళకి. నేను ఏ వెరైటీ చేసినా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదిగోండి, ఇలాగా చపాతీలా చేసుకున్నాక మనము నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇసుక మీద కుక్ చేసుకోవచ్చండి. నేనైతే మైదా వాడాను. మైదా ఇష్టపడని వాళ్ళు గోధుమ పిండి కూడా వాడచ్చు. సో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి అదే చేత్తోని. ఇదేనండి, ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఆల్రెడీ నేను పెనం మీద ఇసుక వేసుకొని హీట్ చేసుకొని ఉంచుకున్నాను. దానిపైన అల్యూమినియం ప్లేట్ మీద వేసుకోవాలని, అప్పుడే మనకి బాగా వస్తాయి ఇవి. అల్యూమినియం ప్లేట్ మీద కొంచెం నెయ్యి రాసుకొని పిండి వేసుకొని పెట్టేసుకోవడమే, కుక్ చేసుకోవడమేనండి. 20 మినిట్స్ టైం పడుతుంది అంతేనండి. వెరీ సింపుల్ అనమాట ఈ crunchy biscuits. నేను చేసేది కూడా తక్కువ క్వాంటిటీ అనమాట. ఆ రోజుకి సరిపడగా చేస్తానన్నమాట. ఎక్కువ ఎక్కువ కూడా చేయను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెడతాను అనమాట పిల్లల కోసము. సో ఈ రోజు అయితే వీళ్ళకి ఇది చేసి పెట్టానండి crunchy biscuits అనేవి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే మంచిగా ఉందండి. చేస్తూనే మా పిల్లలు పక్క నుంచి ఒకటి ఒకటి లాగించేస్తున్నారు అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక కొత్త రకం వంటతో మీ ముందుకు వస్తాను రేపు. Bye friends.